హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. ఈరోజు ఏంటంటే మీకు ఒక మాల్ గురించి చెప్తానమాట. ఇది Al Raha Mall. ఈ మాల్ ఎక్కడ ఉందంటే అబుదాబి సిటీలో ఉండిద్ది. కాయిన్ బిల్డింగ్ అని వినే ఉంటారు కదా మీరు, ఆ కాయిన్ బిల్డింగ్ దగ్గర ఉండిద్ది అనమాట ఈ మాల్. ఈ మాల్ ఏంటంటే ఎక్కువ మంది అరబిక్సే వస్తారు ఇక్కడికి ఈ మాల్లోకి. అండ్ ఇదైతే ఎంట్రన్స్. ఇది ఓల్డ్ మాల్ అనమాట. ఎక్కువగా అరబిక్స్ మాత్రమే వస్తారు. అండ్ ఇది క్రౌడ్ ఎక్కువగా ఉండదు ఈ మాల్లో. అండ్ మాల్ అయితే ఇలా ఉండిద్ది లోపలికి వెళ్తే మనకి.
నాకు మాల్‌కి వెళ్ళినప్పుడల్లా ఒకటి గుర్తొచ్చిద్ది. ఏంటంటే అది 'బీస్ట్' మూవీ. అంటే 'బీస్ట్' మూవీలాగా ఈ మాల్‌లో కూడా బాంబు పెట్టారనుకోకండి. ఎప్పుడు మాల్‌కెళ్ళినా కూడా నాకు ఆ మూవీ గుర్తొచ్చిద్ది, ఎందుకో తెలీదు.
అండ్ నేనైతే ఇది చూసారా డల్గా అనిపిస్తున్నాను కదా, నాకు కొంచెం హెల్త్ పాడైంది. ఎందుకంటే నా మీద నేనే ఒక ప్రయోగం చేసుకున్నాను అనమాట, డాక్టర్ని అడగకుండా. సో మీరైతే ఇలాంటి పనులు చేయొద్దు. అండ్ నెక్స్ట్ వీడియోలో చెప్తాను నాకేమైందో. అండ్ మేమైతే ఈ మాల్కి ఈ షాప్ కోసం వచ్చాము. ఇదేం షాప్ అంటే జాక్స్ యూనిఫామ్స్ అనమాట. సో మా పిల్లలు ఇంకా బ్రిటిష్ స్కూల్లో జాయిన్ అవ్వాలని అనుకుంటున్నారు. సో దానికోసం వాళ్ళకి షూస్ అండ్ యూనిఫామ్స్ కొనటానికని మేము ఈ షాప్కి వచ్చాము. అండ్ ఇక్కడ స్కూల్స్ ఏంటంటే ఇండియన్ స్కూల్స్ అయినా లేకపోతే బ్రిటిష్ స్కూల్స్ అయినా ఒక స్పెసిఫిక్ యూనిఫామ్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ మాల్స్లో ఉండిద్ది అనమాట. సో మనము ఆ మాల్స్కి వెళ్ళి కొనుక్కోవాలి యూనిఫామ్స్ అన్నీ కూడా. అండ్ షాప్లో అయితే ఎవ్వరు లేరు కదా, మధ్యాహ్నం ఎవ్వరు ఉండరు ఇక్కడ. అండ్ పైనుంచి మాల్ చూసారా, మాల్ అయితే మాత్రం నీట్గా ఉండిద్ది. మనకి ఫుడ్ కావాలన్నా కూడా ఫుడ్ కోర్ట్స్ ఉంటాయి. అండ్ వాష్రూమ్స్ కూడా చాలా నీట్గా మెయింటైన్ చేస్తారు. అండ్ మీకు చెప్పాను కదా ఇది ఎక్కువ రష్ ఉండదని. అండ్ ఈ మాల్లో ఏం కావాలంటే అవి దొరుకుతాయి అన్నమాట మనకి, ప్రతిదీ కూడా దొరికిద్ది. అండ్ మెయిన్గా ఇది చిన్న మాల్ అవటం వల్ల మనము ఈజీగా తిరగొచ్చు అనమాట. అన్ని షాప్స్ చూడొచ్చు. అండ్ పైన కిడ్స్ ఏరియా ఉండిద్ది, ప్లే ఏరియా ఉండిద్ది అనమాట. సో కిడ్స్ని మనం అక్కడ వదిలేసి కూడా మన పనులు మనం చేసుకోవచ్చు. అండ్ నేనైతే చాలా చాలా కోపంగా ఉన్నాను, ఎందుకో తెలుసా, మా హస్బెండ్ నన్ను వదిలేసి ఈ షాప్కి వచ్చేసారనమాట, నేను కింద వీడియోస్ తీసుకుంటున్నానని. అండ్ సో మీరు ఎప్పుడైనా మీ పార్ట్నర్స్తో కలిసి వస్తే వాళ్ళతోనే ఉండండి, లేకపోతే ఎత్తుక్కోవాలంటే మనకి చాలా కష్టం అనమాట. అండ్ మనకు అంత పేషెన్స్ కూడా ఉండదు కదా. సో ఈ మాల్ గురించి ఇంకేం చెప్పాలంటే ఇది ఒక ఓల్డ్ మాల్. అండ్ దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే ఈ మాల్ అంతా కూడా వుడ్ వర్క్తో ఉండిద్ది అనమాట. అంటే ఎక్కువ చెక్కతో చేసినవి ఉంటాయి అనమాట పైన అంతా ఫర్నిచర్ కూడా. అండ్ అది చూడటానికి ఈ మాల్కి వస్తారు మెయిన్గా. అండ్ ఈ కింద అయితే చిన్న చిన్న షాప్స్ అవి ఉంటాయి. అండ్ ఇదైతే lulu ఎక్స్ప్రెస్ అనమాట. అంటే గ్రాసరీస్, ఫ్రూట్స్, వెజిటబుల్స్ అన్నీ ఇందులోనే ఉంటాయి. అండ్ ప్రతి మాల్లో కూడా lulu ఎక్స్ప్రెస్ అనేది ఉండిద్ది. అండ్ ఇక్కడ చూసారా, ఓన్లీ యాపిల్సే ఇన్ని వెరైటీస్ ఉన్నాయి. ఇవేంటంటే యుగాండా, లేకపోతే సౌదీ, ఇండియా, చైనా అన్ని దేశాల నుంచి వస్తాయి అన్నమాట. మనం ఆవేశపడిపోయి వేరే దేశాలు మాత్రం తీసుకోకండి, ఎందుకంటే అవి ఎలా ఉంటాయో తెలియదు అండ్ కాస్ట్ కూడా చాలా ఉంటాయి అన్నమాట. అండ్ ఈ ఫుడ్స్ అన్నీ కూడా కాస్ట్లీ ఫుడ్స్, ఇవన్నీ కూడా సపరేట్ సెక్షన్లో ఉంటాయి. అండ్ వీటి మీద ఆఫర్స్ పెడతాడు కొన్నిసార్లు, స్ట్రాబెర్రీస్, రాస్బెర్రీస్ మీద. సో ఆఫర్స్ ఉన్నప్పుడే తీసుకుంటాము. అండ్ ఇవైతే మాత్రం ఎక్కువగా అరబిక్స్ మాత్రం కొంటారనమాట వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు చాలా రిచ్. సో మనమైతే మన బడ్జెట్ చూసుకొని కొనుక్కోవాలి ఇవన్నీ కూడా. అండ్ ఇవి చూసారా, ఇవన్నీ కూడా ఫ్రూట్స్. సో అక్కడ అవకాడోస్ కనిపిస్తున్నాయి కదా, అవైతే నా ఫేవరెట్ అనమాట. మెయిన్గా లేడీస్కి అవకాడోస్ తినటం వల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది ఉండదు అండ్ జెంట్స్కి అయితే బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది ఉండదు. సో ఇండియాలో మీకు దొరికినా కూడా అవకాడో ఎక్కువ తినడానికి ట్రై చేయండి. అండ్ ఇక్కడ చూసారా, మనకి అన్నీ కూడా దొరుకుతాయి, ఈవెన్ చెరుకు గడలతో సహా దొరుకుతాయి అన్నమాట. అండ్ వీటి ప్రైస్ ఏంటంటే మనం చూసుకొని తీసుకోవాలి ఇవన్నీ కూడా. అండ్ ఇది చూసారా, ఈ ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ అన్నీ మనకి ఎవ్రీథింగ్ దొరుకుతాయి. వేరే కంట్రీస్లో లాగా ఎక్కడికో వెళ్ళి తీసుకోవడం అదంతా ఏముండదు. మనకి ఈజీగా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎవ్రీ వీకెండ్ తీసుకోవచ్చు, లేకపోతే ఎవ్రీ డే కూడా వెళ్ళి తీసుకోవచ్చు అనమాట. సో చూడండి, లీఫీ వెజిటబుల్స్ అన్నీ ఇక్కడ డిస్ప్లే చేశారు ఇలాగా. ఇవన్నీ కూడా ఒక టైమింగ్ ఉండిద్ది అనమాట. సో ఆ టైమింగ్స్లో ఫ్రెష్ ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ అనేవి వస్తాయి. ఇవన్నీ కూడా ఆల్రెడీ కట్ చేసి పెట్టేసిన వెజిటబుల్స్. సో జాబ్ హోల్డర్స్ ఉంటారు కదా, వాళ్ళు కూర్చొని కట్ చేసుకోవడం అదంతా వాళ్ళకి చాలా టైం టేకింగ్ అనమాట. సో ఇన్స్టాంట్గా ఆల్రెడీ కట్ చేసి పెట్టినవి ఉంటాయి. ఇవన్నీ కూడా జాబ్ హోల్డర్స్ వాళ్ళు కొనుక్కుంటారు ఈజీగా కుకింగ్ చేసుకోవడానికి. అండ్ బేబీ పొటాటోస్ ఇవన్నీ కూడా. ఇవి చూసారా, ఇవన్నీ కూడా బేకరీ ఐటమ్స్ అనమాట. మనం ఇండియా నుంచి అన్ని పిండి వంటలు అవన్నీ పేరెంట్స్ని ఇబ్బంది పెట్టి తెచ్చుకోవడం కన్నా ఇక్కడ అన్నీ దొరుకుతాయి అన్నమాట, దొరకని ఉండవు. సో వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా మనము ఇక్కడ దొరికిని తిని ఉండడం బెటర్. ఇవన్నీ కూడా కేక్స్ చూసారా, చాలా టెంప్టింగ్గా ఉన్నాయి కదా. అండ్ ఇవన్నీ కూడా ఫ్రోజన్ ఫుడ్స్, అంటే చికెన్, మటన్, ప్రాన్స్ ఇవన్నీ కూడా ఫ్రోజన్ ఫుడ్స్ అనమాట. బెటర్ ఫ్రోజన్ ఫుడ్స్ అనేవి మేము అస్సలు టచ్ చేయము, అవాయిడ్ చేసేస్తాం అనమాట, అసలు కొనము ఇవన్నీ కూడా. ఎందుకంటే అవి ఎప్పుడు ప్యాక్ చేసి ఉంటారో మనకి తెలియదు కదా. బటర్ ఫ్రోజన్ ఫుడ్స్ ఎవరు తినకండి. అండ్ ఇవన్నీ కూడా దోశ పిండి, ఇడ్లీ పిండి, ఈ పరోటాస్, చపాతీస్ ఇవన్నీ కూడా ఉన్నాయి. అండ్ ఇవన్నీ కూడా ఫ్రెష్గా చేసి పెడతారనమాట. మనం డేట్స్ చూసుకొని తీసుకోవడమే అండ్ ఎక్స్పైరీ డేట్ అయిపోయే వరకు యూజ్ చేయడమే ఇవన్నీ కూడా.
అండ్ ఇవన్నీ అయితే మనకి చీజ్, మనకి మ్యాక్సిమం మొజిల్లా చీజే తెలుసు కదా. అండ్ చీజ్లో డిఫరెంట్ టైప్స్ ఉంటాయి, డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. అండ్ చీజ్ బటర్ ఇవన్నీ కూడా పిల్లలకి చాలా హెల్తీ అండ్ చాలా మంచిది కూడా. అండ్ ఈ చీజ్లో డిఫరెంట్ టైప్స్ ఉంటాయని చెప్పాను కదా, ఇవి ఎక్కువ మనకి ఫ్రోజన్వి కూడా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా ఆలివ్స్ వెనిగర్లో డిప్ చేసి ఉంచుతారు. ఇవి చూసారా కింద అన్ని ప్యాక్డ్, ఇవన్నీ కూడా నాన్ వెజ్ ఐటమ్స్ అన్నమాట. సో ఈ ఆలివ్స్ అన్నీ కూడా మెయిన్గా షవర్మాస్లో యూజ్ చేస్తారు అరబిక్స్. అండ్ ఇవన్నీ బీఫ్స్ అవన్నీ అన్నమాట. ఇవి చూసారా చికెన్, ఇక్కడ మనకి పావు కిలో ముప్పావు కిలో అలా కాకుండా ఒక ఫుల్ హ్యాండ్ ఇచ్చేస్తారనమాట. అండ్ ఇవన్నీ కూడా గ్రాసరీస్. సో మనకి అన్నీ దొరుకుతాయి, అసలు దొరకనివి ఏమీ ఉండవు. చాలామంది ఇండియా నుంచి అన్నీ తెచ్చుకుంటూ ఉంటారు కదా వేరే కంట్రీస్ నుంచి. నేనైతే ఏమి తెచ్చుకోను, ఎందుకంటే అన్నీ ఇక్కడే దొరుకుతాయి కాబట్టి. మనకి ప్రైస్ ఎలా ఉండిద్ది అని అనుకోవచ్చు. ఇండియాకి ఇక్కడికి ప్రైస్ ఒక 5 రూపీస్ మాత్రమే డిఫరెన్స్ ఉండిద్ది. ఆ 5 రూపీస్ కోసం అక్కడి నుంచి అన్నీ మోసుకొచ్చుకోవడం అనేది వేస్ట్. అండ్ ఇవన్నీ కూడా పల్సెస్, డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ ఉంటాయి, బ్రాండ్స్ని బట్టి కాస్ట్ ఉండిద్ది. అండ్ ఇవన్నీ కూడా మనకి ఇండియాలో పాల ప్యాకెట్లు ఎలా ఉంటాయి అలాగే ఇక్కడ అస్సలు ఉండదు. అండ్ ఇక్కడ అన్నీ కూడా కౌ మిల్కే ఉండిద్ది, బఫ్లో మిల్క్ మనకి దొరకదు. అండ్ పాలు పెరుగు అంతా కూడా క్యాన్స్లోనే ఉంటాయి అన్నమాట. మనకి కర్డ్ కావాలన్నా ఇక్కడ తోడేసుకోవడం పాలుని అలాగేమి ఉండదు, కర్డ్ బకెట్స్ ఉంటాయి. అండ్ ఇక్కడ మనకి స్పెషల్గా క్యామెల్ మిల్క్ దొరికిద్ది. చూసారా, క్యామెల్ మిల్క్ అనేది టూ కాస్ట్లీ, బట్ ఇవి ఓన్లీ అరబిక్స్ మాత్రమే తీసుకుంటారు. అండ్ గోట్ మిల్క్ కూడా ఉండిద్ది. అండ్ ఇక్కడైతే చూసారా బయట చిన్న చిన్న పర్ఫ్యూమ్ షాప్స్ అవి ఉంటాయి, మనకు కావాలంటే కొనుక్కోవచ్చు. అండ్ పిల్లలు ఆడుకోవడానికి ఇలాగా టాయ్స్ ఉంటాయి అన్నమాట. టాయ్ రైడ్స్ 15 దిరమ్స్ తీసుకుంటారు వన్ రౌండ్కి, అంటే 320 రూపీస్ అనమాట ఇండియన్ కరెన్సీలో. సో పిల్లల్ని ఇలాగా ఆడుకోవడానికి వదిలేసి మనకు కావాల్సిన గ్రాసరీస్ అన్ని తీసుకోవచ్చు. సో మ్యాక్సిమం అన్నీ కూడా ఇక్కడే కొనుక్కోవడం బెటర్. ఎక్కడ ఉన్న వాళ్ళు, ఏ కంట్రీలో ఉన్న వాళ్ళు ఆ కంట్రీ ఫుడ్ తిని ఉండటం బెటర్. లేకపోతే గాలిని కూడా మనం ఇండియా నుంచే తీసుకుని రావాలి ఇక్కడికి, వేరే కంట్రీకి. అండ్ ఇవి చూసారా డైనోస్. అండ్ మేము సాయంత్రం వెళ్ళేసరికి ఇలా లైటింగ్స్తో ఫుల్గా బాగుంది కదా బయట. అండ్ మీరు డిఫరెంట్ డిఫరెంట్ పెద్ద పెద్ద కార్స్ చూడొచ్చు అనమాట. రేంజ్ రోవర్స్, బిఎండబ్ల్యూస్ అన్నీ కూడా. ఇది బ్యూటిఫుల్ లైటింగ్స్తో ఉండిద్ది సిటీ మొత్తం. అండ్ అబుదాబి అంటే బ్యూటిఫుల్ ప్లేస్ అండి, చాలా అంటే చాలా బాగుండిద్ది. మీకు ఈ వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.